కడప జిల్లా వ్యాప్తంగా మహనీయుల స్మృతి వనాలు, మెమోరియల్ పార్కులు, చారిత్రక కట్టడాల ఏర్పాటుపై సామాజిక వ్యవహారాల ఐక్యవేదిక ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ మాట్లాడుతూ కడప నియోజకవర్గంలో 800 ఎకరాలు, బద్వేల్ నియోజకవర్గంలో 4000 ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణలో ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. వాటిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని మంత్రి Nara Lokesh సూచించినట్లు వారు వివరించారు.
మనోహర్ గారు
తీవ్ర స్థాయిలో దురాక్రమణకు గురవుతూ ఉన్నాయి. మరి అలాగే రాజకీయ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా అదే వాళ్ళ ఆ పూర్వ ఆస్తుల్లాగా ఆ స్థలాలను ఆక్రమించుకోవటం, వాటిని అక్రమ రిజిస్ట్రేషన్ చేయటం, దానికి అధికారులు మరి వాళ్ళు సహకరించడం, ఇట్లా జరిగే క్రమంలో ఈ రోజున సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నా సరే వంక వాగు చెరువు కుంట పొలం భూములు లాంటి భూములన్నింటినీ కూడా మరి చట్టంలో అది సుప్రీంకోర్టు తీర్మానం అయినా కానీ అది వాటి.
స్థాయిలో మరి భూమి విలువ పెరిగింది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కడప జిల్లాలో కూడా 2000 సంవత్సరాల తర్వాత, అంతకుముందు భూమి విలువ ఎంత ఉండేది, తర్వాత భూమి విలువ విపరీతంగా పెరిగింది. మన కడప మున్సిపాలిటీ 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మున్సిపాలిటీ. 100 సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి 2005లో దీన్ని మున్సిపాలిటీగా మార్చారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి అనేక పట్టణాలను మున్సిపల్ కేంద్రాలుగా మార్చారు. మండల హెడ్ క్వార్టర్లు కూడా బాగా ఇక్కడికి అంటే గ్రామాల నుంచి వలస వచ్చి ఈరోజు ఉపాధి దొరుకుతుంది.
మున్సిపల్ స్టేడియం అని కానీ, మున్సిపల్ ఆట స్థలమని కానీ, రకరకాల పేర్లతోటి భగత్ సింగ్ పేరుతో కానీ, సుభాష్ చంద్రబోస్ పేరుతో కానీ, లేకపోతే కాన్షీరామ్ గారి పేరుతో కానీ చనిపోయి ఈ దేశం కోసం పనిచేసినటువంటి అనేక మంది మేధావులు, సైంటిస్టులు వీళ్ళ పేర్లతోటి ఈ భూమిని అనౌన్స్ చేయాలని చెప్పి అట్లా అనౌన్స్ చేసి ఆ భూమిని కాపాడే బాధ్యత ఆ పరిధిలో ఉన్నటువంటి తహసీల్దార్ది, ఆ పరిధిలో ఉన్నటువంటి సచివాలయంది, ఆ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులది అని చెప్పి గట్టిగా కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి చెప్పాలి. అలాగే అన్ని మున్సిపల్ కేంద్రాలలో వేగంగా మున్సిపల్ కేంద్రాలు బలపడతా ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి, జనాభా పెరుగుతూ ఉన్నది.
రాబోయేటువంటి తరాలకు భూమే లేకుండా పోయే ఒక పరిస్థితి కనపడతా ఉంది. అందుకని బద్వేలో కూడా 4600 ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్టుగా ఆర్డీఓ గారు మీడియాతో మాట్లాడే సందర్భంలో బయటకు వచ్చింది. ఈ భూమి అంతా నిలుపుకోవడం ఎలా అన్నది కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. అలాగే ఇంకా చాలా భూమి ఉంది, అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా రికార్డులలో ఎక్కిన భూమి ఇంకా 30,000 నుంచి 40,000 ఎకరాల దాకా బద్వేలు నియోజకవర్గంలో ఉంది. అట్లా ప్రతి నియోజకవర్గంలో 5,000, 10,000, 20,000 ఆ విధంగా ఉంది. ఒక్క కమలాపురం నియోజకవర్గంలోనే నాకు తెలిసి 25,000 నుంచి 30,000 ఎకరాలు ఉంది. ఒక్క సీకేదిన్నెలోనే దాదాపు 5,000 నుంచి 10,000 ఎకరాలు, అంటే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోది కాకుండా నేను చెప్తా ఉన్నా, చాలా ఉంది. అందుకని పులివెందుల కానీ, లేకపోతే జమ్మలమడుగు కానీ, లేదా ప్రొద్దుటూరులో అటవీ పోరంబోకు భూమి టౌన్లో ఉంది, తర్వాత పెన్నా పరివాహక భూమి టౌన్లో ఉంది. వీటన్నిటినీ వెలికి తీసే బాధ్యత కలెక్టర్ గారు తీసుకోవాలి. ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమంగా కలెక్టర్ గారు తీసుకొని చేయాలి. ఎందుకంటే ప్రజా సమస్యల వేదికకు కూడా ఎక్కువ భూ సమస్యలే వస్తూ ఉన్నాయి. భూమి వాళ్ళ చేత లేకపోయిన తర్వాత ఇది ఎక్కువ కాలం నిలబడదు, వెనక్కి తీసుకుంటుంది అనేటువంటి వాతావరణం కలెక్టర్ గారికి తీసుకురాగలిగితే భూమి జోలికి పోవడానికే భయపడతారు. భూమి ఎవడైతే ఆక్రమిస్తాడో వాళ్ళందరూ జైళ్ళకు పోగలిగితే, వాళ్ళందరి మీద కేసులు పెట్టగలిగితే, వాళ్ళందరినీ శిక్ష పడేటట్టు చూడగలిగితే అది ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఒకరికి శిక్ష పెడితే, మర్డర్ చేసినట్టుకో దొంగతనం చేసినట్టుకో శిక్ష పెడితే ఆ పోలీస్ అధికారిని ఎస్పీ గారు అభినందిస్తూ ఉన్నారు. ఆ విధంగా వెనక్కి తీసుకొని కేసులు పెట్టి ఆ రకంగా శిక్ష పడేటట్టు కలెక్టర్ గారు చేస్తే వాళ్ళని అభినందించాలి. కానీ ఇప్పటి వరకు ఒక్కటికాడ కూడా అభినందించినట్టు ఎక్కడ కూడా ఒక్కరి మీద కూడా యాక్షన్ తీసుకున్నట్టు రెవెన్యూ వాళ్ళ మీద ఎక్కడ కూడా లేదు. అది కలెక్టర్ గారు గమనించాలి. ఆ రకమైనటువంటి శిక్షలు పడేటట్టు, ఆ రకమైనటువంటి కేసులు పెట్టేటట్టు కలెక్టర్ గారు తీసుకోవాలని చెప్పి మేము ప్రజా సంఘాలన్నీ కూడా ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక తీర్మానం చేస్తున్నాం. వాటికి మీరు పెడతారా లేకపోతే ఈ నెల చివరి లోపల మేము లోకేష్ గారిని కలిసి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి, అలాగే సిసిఎల్ఏ మేడం విజయలక్ష్మి మేడం గారిని కలిసిన తర్వాత ఈ భూముల్లోకి మేము పోవాలా లేకపోతే ఏ రకమైనటువంటి పోవాలని మరొక సమావేశంలో నిర్ణయించబోతా ఉన్నాం. బద్వేలు, Kadapa, కమలాపురం, తర్వాత ప్రొద్దుటూరు, మైదుకూరు, మఠం ఈ ఏరియాలలో పెద్ద ఎత్తున భూమి లాక్కున్నారు. గత అధికార పార్టీ కానీ లేకపోతే అంతకుముందు ఉన్నటువంటి పార్టీ కానీ దుర్మార్గంగా వ్యవహరించింది. ఈ భూములన్నీ వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ సమావేశంలో తీర్మానాలు చేయబోతా ఉన్నాం.